Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవి, అసలు ఇండియన్ పాలిటీలో హైయెస్ట్ స్కోర్ ఎలా సాధించాలి, అలాగే ఇండియన్ పాలిటీని రివిజన్ చేసే విధానం ఏంటి, ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మనం ప్రతిరోజు కూడా మనం సబ్జెక్ట్ వీడియోస్ రెగ్యులర్గా చేస్తున్నాము, ఏదో ఒక కంటెంట్ మీద మీకు ఎంసీక్యూ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. బట్ ఈ రోజు ఈ వీడియోలో చాలామంది ఏంటంటే సార్ మా కమింగ్ డేస్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం పాలిటిక్స్ సంబంధించి ఏదైనా స్కోర్ వచ్చే విధంగా ఒక వీడియో చేయండి సార్ అని అడిగారు. సో అందుకని నేను మీకు ఈ వీడియో ప్రజెంట్ చేస్తాను. ఈ వీడియోని మీరు చూసిన తర్వాత దీన్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో. అలాగే కమింగ్ డేస్లో మనకి తెలంగాణలో అయితే గ్రూప్ టూ ఎగ్జామినేషన్ ఉంది, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంది. ఆ తర్వాత కూడా రెండు స్టేట్లో కూడా జాబ్ క్యాలెండర్స్ దాని ఇంప్లిమెంటేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఈ ఎగ్జామ్స్కి కాదు ఫర్దర్ ఎగ్జామ్స్కి కూడా యూజ్ అవుతుంది. మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలాగే మన Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, యాప్ లింక్, అందులో డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్ స్టార్ట్ అవుతుంది ఎనీ టెస్ట్ సిరీస్. అది ఇండియన్ పాలిటీ కానీ, ఇండియన్ ఎకానమీ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, ఏపీ స్టేట్ టెస్ట్ సిరీస్ అయినా, ప్లస్ బిట్ బ్యాంకులు కూడా ఉంటాయి. అందులో ఏదైనా థీరీ క్లాసెస్ కావాలంటే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్తో మీకు లభిస్తుంది, సిక్స్ మంత్స్ అనమాట వ్యాలిడిటీ. థీరీ అంటే ఫుల్గా ఇండియన్ పాలిటీ కానీ, ఫుల్ ఇండియన్ హిస్టరీ కానీ, ఫుల్ ఇండియన్ ఎకానమీ కానీ, ఫుల్ ఏపీ హిస్టరీ కానీ ఏదైనా సరే మీకు one ninety nine. Plus combination courses కూడా ఉన్నాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళినట్టయితే సాధారణంగా అందరూ ఇండియన్ పాలిటీ చదువుతుంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పబ్లికేషన్స్ చదువుతుంటారు. యాక్చువల్లీ నేను ఆ డిఫరెంట్ పబ్లికేషన్స్ చదివినప్పుడు మనకు ఒక థాట్ ఏమొస్తుందంటే, సరే మనం కంటెంట్ అంతా చదివాము, మరి స్కోరింగ్ ఎలా అనేటప్పుడు ఏ టాపిక్స్ చదవాలి, చాలా నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఉంటాయి కాబట్టి. అంటే ఫస్ట్ నేను మీకు చెప్పేది ఏంటండి అంటే రెండు టాపిక్స్ అనేవి మనకి కీ రోల్ ప్లే చేస్తాయండి. అంటే రెండు యూనిట్లు లేదా రెండు పార్ట్లు, మొత్తం టోటల్ పార్ట్స్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో part number five and part number six అనమాట. ఓకేనండి, part number five next part number six of the constitution. ఏంటి ఇవంటే central government state government topics అండి. ఇవి బాగా రావాలి మనకు వాస్తవానికి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మన న్యూస్ పేపర్ చదివేటప్పుడు కూడా తీసుకుంటే పాలసీ మేకింగ్ మీద ఉంటాయి మొత్తం. ఓకే, అంటే పాలసీ మేకింగ్ ఎవరు చేస్తారు భారతదేశంలో అంటే లెజిస్లేటివ్ బాడీస్ చేస్తారు, స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ. అంటే సెంట్రల్లో మనం తీసుకున్నప్పుడు యూనియన్ గవర్నమెంట్లో ఏంటంటే ఉంటాయంటే President of India, Lok Sabha, Rajya Sabha, ఈ ముగ్గురిని కలిపి మనం ఆర్టికల్ సెవెంటీ నైన్ ప్రకారం పార్లమెంట్ అంటాం. స్టేట్ లెవెల్లోకి వచ్చినప్పటికీ legislative assembly, legislative council, governor గారు. సో ఈ మూడు కలిపి మనకి రాష్ట్ర శాసన వ్యవస్థగా మనం చెప్తాం actually article number one hundred sixty eight. Okay, so మరి ఇలా మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఓకే ఇప్పుడు మనం అసలు ఏ విధంగా మనం చదువుకోవాలి ఇవి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటే okay president of India topic చదివేటప్పుడు ఏంటంటే రాష్ట్రపతి గారికి సంబంధించినటువంటి President of India టాపిక్ చదవాలంటే first of all president of ఇండియాకి సంబంధించిన క్వాలిఫికేషన్స్, అంటే ఎలక్షన్లోకి రావాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, తర్వాత ఎలక్షన్ ప్రొసీజర్ ఏంటి, తర్వాత ఎలక్షన్ ప్రొసీజర్ తర్వాత అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, అంటే మనకి విధులు President of India దగ్గర అధికార విధులు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మహాభియోగ తీర్మానం. ఓకేనండి, ఎలక్షన్ ప్రాసెస్ చదవాలి, ఇంపీచ్మెంట్ ప్రాసెస్ చదవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే అంటే మనకి మొత్తం టోటల్ ప్రెసిడెంట్స్ ఎవరు? ఓకే, మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి దగ్గర నుంచి ప్రస్తుతం మనకి ద్రౌపది ముర్ము గారి వరకు మొత్తం టోటల్ ప్రెసిడెంట్స్ లిస్టు. ఇది President of India గారికి సంబంధించిన టాపిక్ ఇది. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే లోక్సభ. లోక్సభ సంబంధించి తీసుకున్నప్పుడు ఏంటంటే అంటే అసలు లోక్సభ ఎలా ఫామ్ అవుతుంది, ఎంతమంది సభ్యులు ఉంటారు, డీలిమిటేషన్ అంటే ఏంటి, ప్లస్ అలాగే మనకి టోటల్గా అజెండా అంటే ఏంటి, క్వశ్చన్ అవర్ అంటే ఏంటి, జీరో అవర్ అంటే ఏంటి, నెక్స్ట్ కొన్ని రెజల్యూషన్స్ పెడతారు అవి ఎలా మూవ్ చేస్తారు, నెక్స్ట్ ఒక బిల్లుని ఏ విధంగా పాస్ చేస్తారు లోక్సభలోని, వీటన్నింటికి సంబంధించి, లేదా లోక్సభలో పెట్టే తీర్మానాలు ఏంటి, బడ్జెట్ కానీ లేదంటే మనకు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కానీ అంటే ఇనీషియల్గా పెట్టేవి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ప్రధానమంత్రి మీద లేదా ప్రభుత్వం మీద పెట్టే విశ్వాస తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానం కానీ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవాలి లోక్సభ చదివేటప్పుడు. అలాగే రాజ్యసభ కూడా డిస్కస్ చేసుకోవాలి. రాజ్యసభకు సంబంధించి తీసుకుంటూ కూడా రాజ్యసభ సభ్యులు ఏ విధంగా ఎలక్ట్ అవుతారు, షెడ్యూల్ నెంబర్ ఫోర్ ఏంటి, ఓకే, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఓకే, అలాగే అఖిల భారత సర్వీసులకు సంబంధించి కానీ vice president of India removal process కానీ ఇదంతా చదువుకోవాలి మనం. సో డీటెయిల్డ్గా అనమాట, అంటే పిన్ టు పిన్ చదువుకోవాలి జాగ్రత్తగా. సో అలాగే నెక్స్ట్ తీసుకుంటే మరి President of India, Lok Sabha, Rajya Sabha తర్వాత నెక్స్ట్ ఎవరంటే ప్రధానమంత్రి గారు. సో Prime Minister of ఇండియాకి సంబంధించి చదివినప్పుడు ఏంటంటే Prime Minister of India qualifications ఏంటి, Prime Minister of India duties ఏంటి, ఇవన్నీ చదువుతాం. Total number of prime minister. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాన్సెప్ట్ చదవాలి, పాలిటీలో ఫ్యాక్ట్స్ చదవాలి, మూడోది వచ్చేసి కరెంట్ డేటా కూడా చదవాలి. ఈ మూడు ఇంపార్టెంట్. ఇండియన్ పాలిటీ చదివేటప్పుడు మూడు విషయాలు చదవాలి. ఒకటి కాన్సెప్ట్ చదవాలి. కాన్సెప్ట్ అంటే ఏంటి? Election procedure of the president of India, this is definitely concept. లేదంటే ఒక బిల్లుని చట్టంగా మార్చే విధానం అదొక కాన్సెప్ట్. మనకి ప్రతిదీ కాన్సెప్టే. అండ్ ఫ్యాక్ట్స్కి వచ్చినప్పటికి ఏంటంటే అంటే ఎప్పుడు అనేది ఎప్పుడు ఫ్యాక్ట్గా జనరల్గా ఉంటుంది మనకి యాక్చువల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే లేదా ఏం జరిగింది అనేది ఒక చరిత్ర ఏదైతే ఉందో అది ఫ్యాక్ట్ కింద మనకి మారిపోతుంది వాస్తవాన్ని తీసుకుంటే. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మన ప్రైమ్ మినిస్టర్స్లో ఫస్ట్ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి నరేంద్ర మోదీ గారికి సంబంధించి మన సంస్కరణలు ఏవైతే చేశారో అవన్నీ ఫ్యాక్ట్స్ కింద మనకు ఉంటాయి బేసిక్గా తీసుకుంటే. అంతర్రాష్ట్ర మండలి ఎవరి కాలంలో ఏర్పాటైంది, లేదంటే మనకి ప్రణాళిక సంఘం ఎవరి కాలంలో ఏర్పాటైంది, నీతి ఆయోగ్ ఎవరి కాలంలో స్టార్ట్ అయింది, లేదంటే భారతదేశంలో మనకి గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్లు ఎవరి టైంలో వేస్తారు, ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ డేటా కిందకు వస్తాయి. ప్రధానమంత్రి యొక్క సంస్కరణలకు సంబంధించి, రాష్ట్రపతి గారికి సంబంధించి కూడా అదే ఆర్డినెన్స్ పాస్ చేసే విధానం, ఇవన్నీ కూడా మనకి అందులోకి వస్తాయి అనమాట. కాబట్టి ఏంటంటే మనం ఇది చదివేటప్పుడు ఏంటంటే ఇండియన్ పాలిటీ ఇదేనే కదా, మొత్తం ఓవరాల్గా చదివేటప్పుడు కాన్సెప్ట్ చదవాలి, రెండోది ఫ్యాక్ట్ డేటా చదవాలి, మూడోది కరెంట్ డేటా అంటే లేటెస్ట్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వానికి రెండు సార్లు అట్లీస్ట్ నేను మీకు పాలిటీ Current affairs అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అవి మీరు చూసుకోవచ్చు. మనం ఆల్రెడీ లాస్ట్ వన్ ఇయర్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒక ప్లేలిస్ట్లో అయితే నేను మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అయితే దీంతో పాటు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇవి మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి. సో మీరు ఏం చేయాలంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్ కూడా చదవాలి. న్యూస్ పేపర్ రెగ్యులర్గా చదువుతూ పాలిటీకి సంబంధించి గవర్నెన్స్కి సంబంధించి ఏమైనా సరే చదవచ్చు. And coming to the state government, మళ్ళీ ఇంకా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇంకే టాపిక్ జ్యుడిషియరీ సిస్టంలో సుప్రీంకోర్టు ఉంటుంది. ఎందుకంటే మనం నోటీస్ చేసినట్లయితే part five of the constitution ఏం చెప్తుందంటే ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీ టూ నుంచి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు Union Government గురించి ఉంటుంది. అలాగే part number six of the constitution ఏంటంటే వన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూ నుంచి two hundred thirty seven article వరకు స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది. ఇందులో మనకి సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా ఉంటాయి. ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి మనకి సుప్రీంకోర్టు గురించి ఉంటుంది. ఇక్కడ మనకి టూ వన్ ఫోర్ దగ్గర నుంచి మనకి హైకోర్టుకి సంబంధించి ఉంటాయి మనకి కదా. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అంటే మీరు కనుక ఈ రెండు పార్ట్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, మీరు పాలిటీ మొత్తం చదివిన ఫీలింగ్ మీకు ఉంటుంది మెయిన్లీ.
చాలామందికి ఏంటంటే పాలిటీ సబ్జెక్ట్ కానీ ఎనీ సబ్జెక్ట్ చదివేటప్పుడు ఏంటంటే ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నేను కంప్లీట్గా చదివానా లేదా అని. మీరు ఎప్పుడైతే పార్ట్ నెంబర్ ఫైవ్ సిక్స్ని మీకు విత్ ఇన్ టైంలో మ్యాక్సిమం టైంలో మీరు ఫినిష్ చేసుకోగలిగితే మీకు కంప్లీట్నెస్ వస్తుంది, ఓకే చదివానా అన్న ఫీలింగ్ వస్తుంది. మరి తర్వాత నెక్స్ట్ ఏంటి సార్ అని అంటే, నెక్స్ట్ ఏంటమ్మా అంటే Articles, amendments, important articles and amendments. Sir మిగతా టాపిక్స్ మరి చదవక్కర్లేదంటే చదవాలి అవి కూడా మెయిన్లీ అంటే స్కోరింగ్ వచ్చే టాపిక్ లాంటివి అనమాట ఇవి యాక్చువల్ పాలిటీలో. ఓకే, మరి ఆర్టికల్స్ అమెండ్మెంట్లు ఏం చదువుతామంటే సాధారణంగా ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్ చదివేటప్పుడు fundamental rights articles must and should చదువుతారు అందరూ, చదవాల్సిందే. ఎందుకంటే Fundemental Rights అన్ని ఆర్టికల్స్ మనకు ఉంటాయి ఆల్మోస్ట్. మధ్యలో మనకి కొన్ని సుప్రీంకోర్టు కేసెస్ కూడా అడ్రస్ చేస్తారు మనకి, ఎవరైతే రాస్తారో బుక్ రాసేవాళ్ళు రైటర్స్ అందరూ కూడా రాస్తారు ఆల్మోస్ట్. ఏ ఫ్యాకల్టీ అయినా సరే రాసినప్పుడు ప్రభాకర్ రెడ్డి సార్ అవ్వచ్చు, కృష్ణారెడ్డి సార్ అవ్వచ్చు, రఘురామ్ సార్ అవ్వచ్చు, లేదా లక్ష్మీకాంత్ సార్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఆల్మోస్ట్ మనకి రాస్తారనమాట యాక్చువల్లీ. సో కాబట్టి twelve to thirty five article వరకు మనం చదువుకోవాలి. మరి అలాగే ఆర్టికల్ నెంబర్ థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వన్ వరకు తీసుకున్నప్పుడు directive principles of state policy, ఇందులో కూడా మనకి ఏంటండి అంటే గాంధీయన్ ప్రిన్సిపల్స్ ఏంటి, సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ ఏంటి, లిబరల్ అండ్ ఇంటలెక్చువల్ ప్రిన్సిపల్స్ ఏంటంటే చదువుకొని దానికి రిలేటెడ్ సంక్షేమం గవర్నమెంట్ ఏంటి ఇంప్లిమెంట్ చేస్తుందో చదువుకుంటే మీకు మ్యాక్సిమం కంటెంట్ వచ్చేస్తుందండి. మరి దీంతో పాటు union government, state government already మనం చదివాం కదా ఇందాక, అంటే చదువుతారు కదా ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు, అందులో ఆల్రెడీ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ మనకి ఉంటాయి కదా. అందులో నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ మన ఎగ్జామ్లో అబ్జర్వ్ చేసినట్లయితే ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుంచి టూ థర్టీ సెవెన్ మధ్యలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, చాలా ఆర్టికల్స్ ఉంటాయి కదా. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి sixty one president of India గారి ఇంపీచ్మెంట్ సిక్స్టీ ఆర్టికల్ ఉంది. ఇదేంటమంటే మనకి ప్రెసిడెంట్ గారి ప్రమాణ స్వీకారం. మీకు articles, amendments, supreme court judgements అన్నీ కలిపి ఒక కోర్స్ ఉంది మన దాంట్లో, కొన్ని కోర్స్తో కూడా చెప్పాను అనమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఓకేనా. అది హండ్రెడ్ రూపీసే పెట్టాను అనమాట. చూడండి సిక్స్టీ వన్ సిక్స్టీ ఆర్టికల్. అలాగే President of India గారికి సంబంధించిన క్షమాభిక్ష అధికారం తీసుకుంటే ఆర్టికల్ నెంబర్ సెవెంటీ టూ. మరి గవర్నర్ గారు క్షమాభిక్ష తీసుకుంటే article number one hundred sixty one మళ్ళీ ఇక్కడ ఉంది మనకి. సుప్రీంకోర్టు తీసుకుంటే one twenty four, high court తీసుకుంటే టూ వన్ ఫోర్, రాష్ట్రపతి గారు ordinance one twenty three, governor గారు ఆర్డినెన్స్ టూ వన్ త్రీ. అలాగే నెక్స్ట్ తీసుకుంటే పార్లమెంట్ తీసుకుంటే డెబ్బై తొమ్మిది, రాజ్యసభ తీసుకుంటే ఆర్టికల్ ఎయిట్, లోక్సభ తీసుకుంటే ఎయిటీ వన్. లేదు మనకి డీలిమిటేషన్ అంటే పది సంవత్సరాలకు ఒకసారి చేస్తారు కదా ఎయిటీ టూ. ఇలా మీరు ఏ ఆర్టికల్ తీసుకున్నా సరే, లేదా బడ్జెట్ తీసుకుంటే ఎగ్జాంపుల్ బడ్జెట్ తీసుకుంటే వన్ ట్వెల్వ్, మనీ బిల్ తీసుకుంటే one ten, vote on account తీసుకుంటే వన్ హండ్రెడ్ సిక్స్టీన్. ఇలా నంబర్ ఆఫ్ ఆర్టికల్స్ అన్నీ కూడా మనం చదవచ్చు అనమాట, సింపుల్గానే చదవచ్చు అనమాట, ఎక్కడ మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇందులోనే మళ్ళీ అటార్నీ జనరల్ ఉంటారు, ప్లస్ కాగ్ ఉంటారు కదా, అడ్వకేట్ జనరల్ ఉంటారు కదా. మీకు కాన్స్టిట్యూషన్ బాడీస్లో కూడా చాలా వరకు కవర్ అయిపోతాయి ఇందులో మీకు. కాబట్టి Union Government, స్టేట్ గవర్నమెంట్ చదువుకుంటే మంచి స్కోరింగ్ వస్తుంది. సార్ మరి థీరీ మొత్తం చదివేస్తే అయిపోతుందా, మనకు మార్కులు వచ్చేస్తాయి అంటే కాదు, ఇంకా ఉంది. ఏంటుందంటే ప్రాక్టీస్.
Union Government చదువుతారు, యూనియన్ గవర్నమెంట్కి సంబంధించి ప్రాక్టీస్ చేస్తారు. టాపిక్ వైజ్ని ప్రాక్టీస్ చేయక్కర్లే, ర్యాండమ్గా మీరు చదివినప్పుడు కూడా యూనియన్ గవర్నమెంట్కి సంబంధించి స్టేట్ గవర్నమెంట్కి వచ్చిన మీరు పక్కనే టిక్ మార్క్ చేసుకొని మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ చదవచ్చు. కావాలంటే మీరు ఏ పేపర్ అయినా చూసుకోండి, ఎక్కువ క్వశ్చన్స్ నేను అనేది ఏంటంటే వాటిలోనే చేస్తాడు నన్ను మెజారిటీ క్వశ్చన్స్ కవర్ అయ్యేటటువంటి టాపిక్స్ ఈ రెండు కూడాను. ఇది ఒకటి. మరి ఆర్టికల్స్ మరి చదవాలని చెప్పుకున్నా కదా, మీకు ఆర్టికల్స్ దాదాపు ఎన్ని చదవాల్సి ఉంటుంది మనకి? చాలామంది ఏమనుకుంటారంటే సార్ ఆర్టికల్స్ చదవక్కర్లేదేమో అని అనుకుంటారండి, కానీ యాక్చువల్ అలా కాదు. మీరు రీసెంట్గా APPSC గ్రూప్ వన్ పేపర్ చూసినట్లయితే చాలా లెంగ్దీగా ఇచ్చాడు క్వశ్చన్స్ చాలా, కానీ ఆ లెంగ్దీ క్వశ్చన్స్లో కూడా చాలా స్టేట్మెంట్స్లో ఆర్టికల్స్ని మెన్షన్ చేశాడు, అందులో ఆర్టికల్స్ చాలా మెన్షన్ చేశారు. కాబట్టి ఏంటంటే మనం ఆర్టికల్ చదువుతున్నాం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు example article number seventy nine parliament అని చదివామనుకుంటే అర్థం ఏంటి, దాని మీనింగ్ అందులో ఉంది కదా, లోక్సభ ఉంది, రాజ్యసభ ఉంది, President of India ఉంది, ఈ మూడు కలిస్తే పార్లమెంట్ అని ఉంది యాక్చువల్లీ. సో అది ఒక కాన్సెప్ట్ రిలేటెడ్ ఆర్టికల్, అది చాలా ఆర్టికల్స్ ఉంటాయి అలా కాన్సెప్ట్ రిలేటెడ్. అలాగే ఆర్టికల్ ఫిఫ్టీన్లో కానీ ఆర్టికల్ సిక్స్టీన్లో కానీ ఆర్టికల్ నెంబర్ నైన్టీన్లో మనం ఏం తీసుకున్నా సరే మళ్ళీ మనకు అందులో సబ్ ఆర్టికల్స్ ఉంటాయి. ఇవన్నీ ఇంపార్టెంటే, ఇంపార్టెంట్ కానివి ఏంటి లేవు. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ఉంది example, article twenty one right to life అయింది, ట్వంటీ వన్ ఏ ఎడ్యుకేషన్కి సంబంధించింది అది, కాబట్టి అది కూడా ఇంపార్టెంట్ ఆర్టికలే. కాబట్టి కొన్ని ఆర్టికల్స్ డెఫినెట్గా ఇంపార్టెంట్ అండి, అవి చదువుకోవాలి. అట్ the same time ఏంటంటే అమెండ్మెంట్స్ అండి, అంటే రాజ్యాంగ సవరణలు చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్. మనకి బేసిక్గా తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో మనకి మొదటి రాజ్యాంగ సవరణతో స్టార్ట్ అయింది. మరి రాజ్యాంగ సవరణ చేయాలంటే కూడా ఒక ఆర్టికల్ ఉండాలి కదా, ఏ article? Article three three hundred sixty eight ఏ పార్ట్లో ఉంది? ట్వంటీ ఎయిత్ పార్ట్ ఉంది. అయితే ఎవరికైనా సరే ఇండియన్ పాలిటీ ఇనీషియల్గా ప్రారంభిస్తున్నాం సార్ మాకు అసలు తెలియదని కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదంటే ఆల్రెడీ ఎగ్జామ్ ఉంది కానీ మేము అసలు ప్రారంభించలేదు, లేదా మనకి మే ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంది, లేదంటే ఇంకెప్పుడు ఎగ్జామ్ ఉంది అని అనుకున్నప్పుడు కూడా కంగారేం లేదు. ఎవరు స్టార్ట్ చేయాలనుకున్నా first they better to start from parts and schedules of the constitution. First మీరు చదవాల్సింది పార్ట్లు బాగా చదవాలి, తర్వాత షెడ్యూల్స్ బాగా చదవాలి, తర్వాత మూడో topic sources of the constitution చదవాలి, ఎక్కడి నుండి తీసుకున్నారు. ఈ మూడు చదివిన తర్వాత మీరు మొదలు పెడితే ఇండియన్ పాలిటీ చాలా ఈజీగా మీకు అండర్స్టాండ్ అవుతుంది, ఎక్కడ కాంప్లికేటెడ్గా ఉండదు, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఆహా ఓకే, ఫిఫ్త్ పార్ట్లో Union Government గురించి ఉందా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి ఫోర్టీన్త్ పార్ట్లో ఉందా, ఎలక్షన్ కమిషన్ గురించి ఫిఫ్టీన్త్ పార్ట్లో ఉందా, ఎమర్జెన్సీస్ పద్దెనిమిదో పార్ట్లో ఉందా, ఇలా మీకు క్లారిటీ వస్తుంది అనమాట. క్లారిటీ వచ్చిన తర్వాత example article number three fifty two వచ్చింది అనుకోండి, ఈ త్రీ ఫిఫ్టీ టూ ఆర్టికల్ ఏ పార్ట్లో ఉందమ్మా అంటే ఉంది మనం చదివాను కదా ఎయిటీన్త్ పార్ట్లో ఉంది, కరెక్టే. పద్దెనిమిదో పార్ట్లో త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ వరకు ఎమర్జెన్సీస్ కదా, కరెక్ట్. కాబట్టి ఎమర్జెన్సీస్ అనేది ఏ పార్ట్లో ఉంది మనకి? ఎయిటీన్త్ పార్ట్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉంది. మరి ఎమర్జెన్సీస్ ఎన్ని రకాలు? National emergency three fifty two, president rule three fifty six, ఫైనా మనకి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ త్రీ సిక్స్టీ. మరి ప్రెసిడెంట్ రూల్ ఎన్నిసార్లు పెట్టారు ఇండియాలో? నూట ఇరవై సార్లు దాటి పెట్టారు. ఆహా, ఎందుకనండి దీన్ని లాస్ట్కి వాడమని చెప్పారు. సో డెడ్ పేపర్ అన్నది ఎందుకే, ఎందుకంటే ఫెడరల్ వ్యవస్థకు విరుద్ధంగా ఉంటుంది ఆర్టికల్ సమ్ టైమ్స్. కాబట్టి ఓకే, మనకి మనకి ఏ కేసులో చెప్పారు? మనకి ఎస్ఆర్ బొమ్మాయి గారి కేసులో రాష్ట్రపతి పాలన అనేది అస్తమాంటి విధించకూడదు, ఎందుకంటే federal feature is the basic structure of the constitution అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, అందుక అని చెప్పి మనం త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ని గుర్తుపెట్టుకోవాలి. త్రీ ఫిఫ్టీ నేషనల్ ఎమర్జెన్సీ ఎన్నిసార్లు పెట్టారు ఇండియాలో? మూడు సార్లు పెట్టారు. చైనా యుద్ధంలో పెట్టారు, తర్వాత పాకిస్తాన్ యుద్ధంలో పెట్టారు, తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో మళ్ళీ పెట్టారు, సెవెంటీ వన్లో ఒకసారి, సిక్స్టీ టూలో ఒకసారి, సెవెంటీ ఫైవ్ మూడు సార్లు పెట్టారు. మరి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ఎప్పుడైనా పెట్టారా? పెట్టలే, ఒకసారి కూడా పెట్టలే. ఇలా ఏంటంటే మనం అనలిటికల్గా మనం ఇన్వాల్వ్ అయ్యి చదువుకోవాలన్నమాట. పాలిటీని పాలిటీని ఇన్వాల్వ్ అయ్యి చదువుకున్నా మన గవర్నమెంట్ ఇది, మన ఎమ్మెల్యేలు వీళ్ళు, మన ఎంపీలు వీళ్ళు, మన లోక్సభ, మన రాజ్యసభ, రాజ్యాంగం అంటే ఇది, ఇలా చదువుకుంటే డెఫినెట్గా మీకు మంచి స్కోర్ వస్తుంది. మనం ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలన్నమాట. ఓకేనా? పాలిటీ చదివేటప్పుడు ఇది మనది బాధ్యతగా చదువుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మంచి స్కోర్ వస్తుంది. అది ఒక సబ్జెక్ట్ లాగా లేకపోతే అది ఖచ్చితంగా మనం అవి వస్తే కానీ మార్కులు రావు అనే విధంగా మనం చదవకుండా బాధ్యతగా ఒక రెస్పాన్సిబుల్గా మన ఇష్టంతో కనుక చదువుకున్నట్లయితే మీకు డెఫినెట్గా స్కోర్ వస్తుంది. దాన్ని ఎప్పుడు ప్రెషర్ కింద తీసుకోవద్దు, సరదాగా ఎంజాయ్ చేసి చదవండి. ఎంతోమందికి తెలియదు రాజ్యాంగం, మనకు తెలుసును, చదువుకునే అవకాశం మనకు వచ్చింది, మనకు అదృష్టం వచ్చిందని చెప్పి నెంబర్ ఆఫ్ టైమ్స్ చదవాలి. ఫస్ట్ చదివిన తర్వాత ఏంటి, ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేస్తారు. ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేసినప్పుడు ఏమవుతుందో తెలిసిన చిన్న చిన్న తప్పులు చేసేస్తుంటారు, చాలామంది భయపడిపోతుంటారు. ఎంసీక్యూలు చేసేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ చేసేస్తుంటారు అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏ పార్ట్లో ఉందనగానే పార్ట్ సెవెంటీన్ నేను పెట్టేస్తారు ఎగ్జాంపుల్ ఎమర్జెన్సీస్, ఆన్సర్ చూస్తే పార్ట్ ఎయిటీన్ ఉంటుంది, కరెక్టే కదా, ఇది కూడా నేను తప్పు చేశాను ఏంటని. అంటే నువ్వు ఎక్కడ తప్పు చేసా కూడా పర్లే, నో ప్రాబ్లం, ఇది మోడల్ పేపరే కదా, లేకపోతే మీరు రాస్తున్న టెస్ట్ సిరీస్లో నాకు తప్పు చేశారు, ఎగ్జామ్లో ఇదే క్వశ్చన్ ఇస్తే కరెక్ట్ చేస్తారు కదా. అప్పుడు మనకేం తెలుస్తుంది, ఎగ్జామ్స్ రాయడం వల్ల ఒక బెనిఫిట్ ఏంటండి అంటే, ఎగ్జామ్స్ రాయడం అంటే ఇక్కడ హైయెస్ట్ స్కోర్ తెచ్చుకోవడం ఒక్కటే కాదు, ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ రావడం. ప్రాక్టీస్ టెస్ట్ ఎందుకు చేస్తారు, ప్రాక్టీస్ మ్యాచ్లు ఎందుకు ఆడతారు, before going to the main match ఎందుకు ప్రాక్టీస్ మ్యాచ్లు ఆడతారంటే ఇక్కడ చేసిన మిస్టేక్స్ అక్కడ రిపీట్ చేయకుండా ఉండడానికి. ఓకే, ఇలాంటి బాల్ వస్తే ఎలాగ ఆడాలా అని తెలుసుకోవడం కోసం ఆడతారు కదా. కాబట్టి సేమ్ అలాగే మనం కూడా ఏం చేయాలంటే ప్రాక్టీస్ని ప్రాక్టీస్ లాగే పెట్టుకోవాలి తప్ప ప్రాక్టీస్ మార్కుల్లో తక్కువ వస్తే మనం ఫీల్ అవ్వకూడదు. బట్ నేను ఒకటైతే చెప్తున్నానండి, when you go to the main examination, మీరు పబ్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్గా సీరియస్నెస్ వచ్చేస్తుంది. ఇక్కడ సీరియస్నెస్ ఉండదని నేను అన్ను, ఎంతైనా ఎంతో కొంత సీరియస్నెస్ తగ్గినప్పటికి కూడా, బట్ అక్కడికి వెళ్ళినప్పటికి సీరియస్నెస్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు మల్టిపుల్ ఎగ్జామ్స్ రాసినప్పుడు మీకు మొనాటమీ వచ్చేస్తుంది, అంటే బోర్ కొట్టేస్తుంది ఎక్కువ ఎగ్జామ్స్ రాసినప్పటికి. కానీ అక్కడ ఒకటే ఎగ్జామ్ ఉంటుంది కదా మనకి, అక్కడ బోర్ కొట్టే సమస్య ఉండదు. రెండున్నర గంటల టైం ఇస్తారు చక్కగా. ఒకవేళ ఆన్లైన్ అయితే మీకు బబుల్ చేసుకోవచ్చు. ఓకే, చక్కగా ప్రతి క్వశ్చన్ జాగ్రత్తగా చదివి ఆప్షన్స్ చూసి నీట్గా చేసుకొని, నెగిటివ్ స్కోరింగ్ కనుక ఉంటే నెగిటివ్ జోలికి వెళ్లకుండా తెలిసిన క్వశ్చన్స్ ప్రకారం చాలా చక్కగా ఆన్సర్ చేసుకున్నారంటే మీకు మంచి మార్కులు వస్తాయి. ఒకవేళ నెగిటివ్ స్కోరింగ్ లేదనుకోండి, అన్నీ బాగా చేసేసిన తర్వాత ఏవైతే మనకు మిగిలిపోతాయో దాన్ని ఒకసారి మీరు కొంచెం నీట్గా అనాలిసిస్ చేసుకుని ఆన్సర్ చేసే విధంగా, తెలియంది మనం ఏదో పెడితే ఆన్సర్ రైట్ అయితే రైట్, అది purely based on our luck అనమాట, అదృష్టం మీద బేస్ ఉంటుంది యాక్చువల్లీ. కాబట్టి ఒకవేళ నెగిటివ్ స్కోరింగ్ ఉంటే అలాంటి అదృష్టాల వైపు మనం వెళ్లకుండా వచ్చినవి మాత్రం జాగ్రత్తగా తప్పులు లేకుండా చేసుకొని ఒకటికి రెండు సార్లు మనం జాగ్రత్త చేసుకొని వస్తే మీకు డెఫినెట్గా మంచి స్కోర్ వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే schedules, parts, articles, amendments. Amendments కూడా ఇంపార్టెంట్ ఉన్నాయి కదా మనకి. మొత్తం మనకి ఎన్ని దాదాపు one nought six constitution amendments చేశారు. ఈ అమెండ్మెంట్స్లో మనకి ఇంపార్టెంట్ది ఒకటో అమెండ్మెంట్ ఇంపార్టెంట్, అలాగే తొమ్మిదో అమెండ్మెంట్ ఇంపార్టెంట్, తర్వాత పదకొండో అమెండ్మెంట్ ఇంపార్టెంట్, తర్వాత ఇరవై ఒకటి ఇంపార్టెంట్, ఇరవై నాలుగు ఇంపార్టెంట్, ఇరవై ఐదు ఇంపార్టెంట్, ఇరవై ఆరు ఇంపార్టెంట్, తర్వాత ముప్పై ఒకటి ఇంపార్టెంట్, తర్వాత నలభై రెండు ఇంపార్టెంట్, నలభై నాలుగు ఇంపార్టెంట్, నలభై మూడు ఇంపార్టెంట్, నలభై ఒకటి కూడా ఇంపార్టెంట్, ఫార్టీ వన్ అమెండ్మెంట్ కూడా ఇంపార్టెంట్. మొన్న నేను క్వశ్చన్ ఇచ్చాను ఎగ్జామ్లో. ఏంటి ఆ క్వశ్చన్ అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుల యొక్క ఓకే పదవీ విరమణ వయసుని అరవై నుండి అరవై రెండేళ్ళకి పెంచిన రాజ్యాంగ సవరణ ఏదంటే forty first amendment. Forty first అమెండ్మెంట్లో పెంచారు. మరి మినీ కాన్స్టిట్యూషన్ ఏదంటే ఫార్టీ టూ. ఆస్తి హక్కు ఎలా తీస్తారంటే ఫార్టీ ఫోర్లో తీస్తారు మనకి, అంటే Fundemental Rights తీస్తారు. అలాగే రాజభరణాలు ఎలా తీస్తారంటే ట్వంటీ సిక్స్ ద్వారా తీస్తారు. అలాగే చాలా అనమాట. GST ఏది వన్ నాట్ వన్, ఈడబ్ల్యూఎస్ ఏది వన్ నాట్ త్రీ, ఇవన్నీ కూడా మనకి వన్ నాట్ సిక్స్ వచ్చేసి మనకి thirty three percent women reservation గురించి చేశారు కదా. ఇవన్నీ ఇంపార్టెంట్ అమెండ్మెంట్లే. నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తొంభై తొమ్మిది నుంచి నూట ఆరు వరకు రాజ్యాంగ సవరణలు జరిగాయి. ఇవి ఇంపార్టెంట్ లేటెస్ట్ అమెండ్మెంట్లు. పాత అమెండ్మెంట్లు ఇంపార్టెంటే. మరి fifty second amendment important, ninety one ఇంపార్టెంటే, ఇంపార్టెంటే కాదా, డెబ్బై మూడు ఇంపార్టెంటే, డెబ్బై నాలుగు కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ ఇంపార్టెంట్ అమెండ్మెంట్లే. కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్, కొన్ని ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ రిపీటెడ్గా ఎగ్జామ్స్లో వస్తున్నా కూడా ఒకసారి చూసుకొని వాటిని కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మంచి స్కోర్ సాధించవచ్చు. కానీ చేయాల్సిందంతా ఏంటి అంటే క్వశ్చన్ జాగ్రత్తగా చదవాలి, ఆన్సర్ ఆప్షన్స్ మల్టిపుల్ టైమ్స్ చదవాలి. మీకు హిస్టరీకి పాలిటీకి ఒక డిఫరెన్స్ ఉంటుంది. పాలిటీ ఏంటంటే కొంచెం వేగంగా అండర్స్టాండ్ అవుతుంది, కొంచెం లాజికల్గా ఉంటుంది. హిస్టరీ అర్థం అవడానికి టైం పడుతుంది కానీ మారదు కాబట్టి అది ఈజీ. అది కూడా హిస్టరీ ఏంటి చదివేటప్పుడు చాలా కష్టం గుర్తుపెట్టుకోవడం. మీరు ఒకవేళ ఇండియన్ హిస్టరీ చదువుతుంటే హర్షవర్ధన్ గురించి చదవాలి, రెండవ పులకేశి గురించి చదవాలి, గౌతమ బుద్ధుడి గురించి చదవాలి, వర్ధమాన మహావీరుడి గురించి చదవాలి, సింధు నాగరికత చదవాలి, మహాత్మా గాంధీ గురించి చదవాలి, స్వామి వివేకానంద గురించి చదవాలి, బాలగంగాధర్ తిలక్ గురించి చదవాలి, హోమ్ రూల్ గుజ్జుమని చదవాలి, సహాయ నిరాకరణ చదవాలి, ఇలా చాలా చదవాలి మీరు. ఓకే, ఇండియన్ హిస్టరీకి వచ్చినప్పటికి, ఏపీ హిస్టరీకి వచ్చినప్పటికి శాతవాహనులు చదవాలి, ఇక్ష్వాకులు చదవాలి, చాళుక్య తూర్పు చాళుక్యులు చదవాలి, ఇలా చాలా చదవాలి. యాక్చువల్లీ తెలంగాణకు వచ్చినప్పటికి తెలంగాణ మూవ్మెంట్ చదవాలి, విష్ణుకుండినులు చదవాలి, కాకతీయులు చదవాలి, చాలా చదవాలి మీరు. హిస్టరీలో ఏంటంటే ఆ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి, శాసనాలు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ గుర్తుంచుకోవాలన్నమాట యాక్చువల్లీ. బట్ పాలిటీకి వచ్చినప్పటికి ఏంటండి అంటే తక్కువ టైంలో మీరు ఎక్కువ కంటెంట్ చదవచ్చు. ఇది నేను ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను మీకు. చదువుతూ న్యూస్ పేపర్లో కూడా మీకు పాలిటీ ఉంటుంది. హిస్టరీలో ఎక్కడ మనకు న్యూస్ పేపర్కి సంబంధం ఉండదు బేసిక్గాను. పాలిటీ రెగ్యులర్గా ఉంటుంది. పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి ప్రజెంట్. పార్లమెంట్ సమావేశాలు ఏంటి మనకి మొత్తం మూడు సార్లు జరుగుతాయి. బిఎండబ్ల్యూ అంటాం కదా, ఏంటి బిఎండబ్ల్యూ? ఎంపీలు అందరూ పార్లమెంట్కి బిఎండబ్ల్యూ కార్ల మీద వస్తారా అంటే అలాగే గుర్తుపెట్టుకోవాలి మనం. ఏంటంటే budget sessions, monsoon sessions, winter sessions, ఈ మూడు సెషన్స్ అవుతాయి. ప్రస్తుతానికి శీతాకాల సమావేశాలు అవుతున్నాయి కదా పార్లమెంట్కి సంబంధించి. ఇలా మనం ఏది వచ్చినా సరే anything okay supreme court related ఏది వచ్చినా, జడ్జిమెంట్స్ ఏ వచ్చినా ఖచ్చితంగా చదవాల్సిందే. కాబట్టి ఇలా కనుక మీరు ఫిఫ్త్ పార్ట్ని సిక్స్త్ పార్ట్ని బాగా చదువుకొని, కొన్ని ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ని, ఆర్టికల్స్ని చదువుకొని, షెడ్యూల్స్ని, పార్ట్స్ని చదువుకొని దాని మీద నెంబర్ ఆఫ్ ఎంసీక్యూస్ కనుక ప్రాక్టీస్ చేస్తే ఆ తర్వాత మీరు లోకల్ బాడీస్, కాన్స్టిట్యూషన్ బాడీస్, ఈ రెండు టాపిక్స్ ఉన్నాయి, ఇంకేం మిగిలే మనం చెప్పకుండా ఉండడానికి. కాబట్టి ఎంతో సబ్జెక్ట్ ఉంది, మనం చదవలేకపోతున్నాం టెన్షన్ లేకుండా ఫిఫ్త్ పార్ట్ సిక్స్త్ పార్ట్ అనుకుని జాగ్రత్తగా చదువుకోండి. డెఫినెట్గా మీకు మంచి స్కోర్ అయితే వస్తుంది. ఇది కేవలం ఏంటంటే మీకు ఎగ్జామ్ ముందు ఒక బూస్టప్లా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని నేను చెప్పాను అనమాట. బట్ డెఫినెట్గా మీకు లాంగ్ రన్లోని ఖచ్చితంగా ఇండియన్ పాలిటీలో ఉన్న టాపిక్స్ ఏంటంటే మనం దాన్ని ఇంకా బాగా ఎలా చదువుకోవాలి, ఎలాంటి బుక్స్ మనం తీసుకోవాలి, రివిజన్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తాను. ఒకటే చెప్తాను చూడండి, ఒకవేళ మీరు కనుక రివిజన్ చేయాలి, ఏదైనా సరే మంచి మోడల్ పేపర్ చేయాలని అనుకుంటే అందులో మీకు తక్కువ స్కోర్ వస్తే మాత్రం అస్సలు ఫీల్ అవ్వకండి.
ఎందుకంటే మీకు తక్కువ స్కోర్ వచ్చింది అంటే మీకు కొత్త విషయాలు తెలిసినట్టు మీరు భావించండి. మీరు డిసప్పాయింట్ అయిపోవడం కానీ డిప్రెస్ అయిపోవడం కానీ ఏంటి నాకు అసలు రావట్లేదని ఫీల్ అవ్వకండి. రాలేదు అంటే మీరు కొత్త విషయం తెలుసుకుంటున్నారని అర్థం. ఇది అందరూ చెప్పే మాట అయి ఉండొచ్చు, బట్ ప్రాక్టికల్గా మీరు ఆలోచించండి. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ వచ్చింది, కొత్త విషయం, అది తెలియదు మీకు, తెలిసింది కదా, ఇదే ఎగ్జామ్లో ఇస్తే హ్యాపీ కదా. మీరు ఎగ్జామ్లో చేయలేకపోతే మీరు బాధపడాలి, ఇక్కడ చేయలేకపోతే అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నీ తెలిసినవే చేస్తాం అనుకోండి. ఇప్పుడు యాభై క్వశ్చన్లో మీకు నలభై క్వశ్చన్లు తెలిసి పదే తెలియదు అనుకోండి, నలభై చేశాను కరెక్టే, బా మంచిదే, కానీ మీకు కొత్త విషయాలు పదే తెలిసాయి కదా. ఇక్కడ పదే తెలిసాయి కొత్త విషయాలు, యాభైలో పదే తెలిసాయి. డెబ్బై ఐదుకి రాస్తారనుకోండి ఎగ్జాంపుల్, మీకు ఒక యాభై వచ్చాయి అనుకోండి, ఇరవై ఐదు విషయాలు కొత్తగా తెలిసాయి, అంటే యాభై తెలిసినవే వచ్చాయి ఆల్రెడీ కదా. కానీ ఇదే ఎగ్జామ్లో వస్తే మీరు ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. కాబట్టి ఒకవేళ మీరు బాగా రాయలేకపోయినా మోడల్ పేపర్స్ కానీ టెస్ట్ సిరీస్లు కానీ never get disappointed, just try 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 until you become success. ఓకేనా? This is the video for today and next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఇండియన్ పాలిటీ ప్రిపరేషన్కి ఎంత మంచి స్టఫ్ ఉండాలో అంత మంచి కంటెంట్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేశాను. ఆర్టికల్స్ అవ్వచ్చు, అమెండ్మెంట్స్ అవ్వచ్చు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అవ్వచ్చు, పాలిటీ Current affairs అవ్వచ్చు, ఎగ్జామినేషన్స్ అవ్వచ్చు, థీరీ కంటెంట్ అవ్వచ్చు, ఎనీథింగ్ చాలా నీట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిదీ మీకు చెప్పడం జరిగింది. Thank you so much once again and wish all the best.